దీనిని ఫ్యాటీ లివర్ హెమరేజిక్ సిండ్రోమ్ అంటాము. బ్రాయిలర్లో ఇది మెటబాలిక్ డిజార్డర్. ఈ సమస్య అనేది సీజన్తో సంబంధం లేకుండా వచ్చేస్తుంటుంది. మనం ఇచ్చేటువంటి ఫీడ్లో న్యూట్రిషన్స్ అనేది ఇంబ్యాలెన్స్గా ఉండడం వల్ల, అదేవిధంగా excess energy levels, protein levels, అదేవిధంగా హై ఫ్యాట్ కాంటెంట్ ఉన్నటువంటి ఫీడ్ అనేది ఇవ్వడం వల్ల ఈ ఫ్యాటీ లివర్ అనేది ఫామ్ అవుతుంది. సెకండ్ థింగ్ వచ్చేసి ఈ టాక్సిన్స్, మైకోటాక్సిన్స్ అనేది ఎక్కువగా ఫీడ్లో ఉన్నప్పుడు కూడా ఈ ఫామ్ అవుతుంది. ఈ కోడి బాడీ ఉష్ణోగ్రత కంటే ఫామ్లో ఎన్విరాన్మెంటల్ యొక్క ఉష్ణోగ్రత అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఇది హీట్ స్ట్రెస్ గురైపోయి ఈ ఫ్యాటీ లివర్ సిండ్రోమ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. దీన్నే మనం సడన్ డెత్ సిండ్రోమ్ కూడా అంటాము. పోస్ట్ మార్టం పరీక్ష చేసి చూసినప్పుడు లివర్ డ్యామేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. లివర్ అనేది బాగా ఎన్లార్జ్ అయిపోయి పేల్ కలర్లోకి వచ్చేస్తుంటుంది. ట్రీట్మెంట్ వచ్చేసినప్పుడైతే కంపల్సరీగా ఈ యొక్క ఫీడ్ అనేది బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్స్ అనేది చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా టాక్సిన్స్ అనేది కంట్రోల్ ఉండాలి. ఎన్విరాన్మెంటల్ అనేది కంట్రోల్ చేస్తూ ఉండాలి. అంటే ఎక్కువగా హీట్ అనేది ఉండకుండా మనం మినిమైజ్ అనేది చేస్తూ ఉండాలి. ఈ వింటర్ సీజన్ కానీ సమ్మర్ సీజన్ కానీ ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్నటువంటి సమయంలో ఫీడ్ అనేది కంపల్సరీగా స్టాప్ చేయాలి. ఈ అధిక ఫీడ్ ఇవ్వడం వల్ల ఎక్కువగా కార్బోహైడ్రేట్ లెవెల్స్ ఉన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది.